చాలామంది ప్రయాణాల్లో కావచ్చు, నిద్రపోయేటప్పుడు కావచ్చు, పాటలు వినడం అనేది అలవాటుగా ఉంటుంది. కాకపోతే ఎలాగా పాటలు వింటూ ఉండేటప్పుడు ఆటోమేటిక్గా తర్వాత మెలకు రాకపోవటం, అలాగే బ్యాటరీ డ్రైన్ అయిపోవటం జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఒక పర్టికులర్ టైంకి ఆటోమేటిక్గా మ్యూజిక్ అనేది ఆఫ్ అయ్యే విధంగా మ్యూజిక్ ఆఫ్ అని చెప్పేసి అని ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ మనకి గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ అవుతూ ఉంది. సో ఈ అప్లికేషన్ మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఆటో మ్యూజిక్ ఆఫ్ మోడ్ అని చెప్పేసి ఒక మోడ్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. అంటే ఇది ఫోన్లో ఉండే యాక్సిలరోమీటర్ని బేస్ చేసేసుకొని ఆటోమేటిక్గా మ్యూజిక్ ఆఫ్ అయ్యే విధంగా సెట్ చేస్తుంది. లేదా ఇక్కడ మనం టైం అనే దాన్ని సెట్ చేయొచ్చు. అంటే 10 మినిట్సా, 20 మినిట్సా, 30 మినిట్సా, ఇలాగ మ్యాక్సిమం మనం ఒక పర్టికులర్ టైం తర్వాత, అంటే ఎప్పటి నుంచి ఆ పర్టికులర్ టైం తర్వాత మనకి మ్యూజిక్ అనేది ఆటోమేటిక్గా ఆఫ్ అయ్యే విధంగా ఈ పర్టికులర్ సెట్టింగ్ ద్వారా మనం సెట్ చేసుకోవచ్చు. సో వన్స్ స్టార్ట్ అనే బటన్ ప్రెస్ చేసామంటే కనుక కౌంట్ సర్వీస్ స్టార్ట్ అవుతుంది, సర్వీస్ స్టార్టెడ్ అని చెప్పేసి అని. సో ఇక్కడ నుంచి ఈ పర్టికులర్ టైం పీరియడ్లో అంటే 49 minutes 51 సెకండ్స్కి ఆటోమేటిక్గా మ్యూజిక్ అప్లికేషన్ ఏదైతే మనం వాడుతూ ఉన్నామో అది ఆటోమేటిక్గా స్టాప్ చేయబడుతుంది. సో బ్యాటరీ డ్రైన్ అవ్వకుండా కాపాడే ఈ పర్టికులర్ అప్లికేషన్ని మీరు కూడా వాడతారని ఆశిస్తూ thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computerera.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.